హలో నమస్తే అండి. నేను రాగులు తీసుకుంటున్నా, చేసిండేది బాగా క్లీన్గా. అవి ఒక రోజంతా నానబెడుతున్నా, బాగా నాన్నాయి. దీన్ని నేను వడేస్తున్నా. ఈ రాగులన్నీ మొలకలు వచ్చేకి తయారు చేస్తున్నా. ఇవన్నీ బాగా నీళ్ళన్నీ పోయినాయి. ఇప్పుడు నేను ఒక కాటన్ బట్ట తీసుకొని మొలకలు వచ్చేకి ఇవన్నీ ఈ రాగులన్నీ ఆ బట్ట మీదకి వేసి గంట కడుతున్నాను. ఇట్లా ఇది కట్టేదానంటే నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి, అయినాక మొలకలు కానీ బాగా వస్తాయి. చూడండి, మరుసటి రోజుకి ఇంత బాగా మొలకలు వస్తాయి. రాగులు ఎంత బాగా మొలకలు వచ్చినాయి అంటే చూడండి, అది రాగులు ఉంట ఉంట ఉంటాయి మొలకలు వచ్చినాక. ఆ నార అట్లుంటుంది, అదంతా రాగి నార. దాన్ని అంతా ఇట్లా అంతా తీసుకొని క్లీన్గా దీన్ని నేను ఏపుతున్నాను. ఇది రాగి పేల పిండి చేయొచ్చు, మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు, అయినాక అమ్లి చేసుకొని తాగొచ్చు. ఇది ఎండాకాలానికి చాలా బాగుంటుంది, చాలా తంపుగాను ఉంటుంది. మొలకలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. నేను ఇప్పుడు దీన్ని ఏపుతున్నా, చిన్నగా ఏపుతున్నా. మంట సన్న మంట మీద పెట్టుకొని స్టవ్ మీద నిదానంగా ఏపుతున్నాను. అది బాగా ఆ మొలకలతోనూ అది ఏపుతుంటే చాలా మంచి వాసన వస్తుంటుంది. అయినాక మనకు అప్పుడే తెలిసిపోతుంది. చూడండి, కొన్ని కొన్ని రాగులు మొలకలు రాకుండేవన్నీ పేలాలు అవుతున్నాయి, పేలాలు చిట్లు అవుతున్నాయి రాగులన్నీ. చూడండి, బాగా వేపుకున్నాను. ఆ మొలకలు కానీ రాగులు అట్లే ఉంటాయి. ఆ మొలకలు కానీ చూడండి అంతా ఇదైనాయి. నేను ఇప్పుడు ఇది మిక్సీకి వేస్తున్నాను. బయట మిషన్కి పంపించచ్చు, అయితే వేరే పిండ్లన్నీ మిక్స్ అవుతాయి కదా, అందుకు మనం ఇంట్లోనే మిక్సీకి వేసుకోవచ్చు. చూడండి ఇంత బాగా అయింది. కొంచెం అవి మొలకలు ఆరిచ్చాలి, అది అయినాక మిక్సీకి వేసుకోవాలి. చూడండి అట్లయింది. నేను ఇప్పుడు రాగి అంబ్లి తయారు చేస్తున్నా. ఇదంతా ఎందుకు ఇట్లా కలిపేదాని నుండి ఏమవుతుందో ఉంట్లు గింట్లు ఏముండదు. చూడండి, చాలా తంపు ఈ ఎండాకాలానికి. మనము మధ్యాహ్నం ఏమీ తినుకోకుండా కానీ ఇది మజ్జిగ వేసుకొని తాగేసేయచ్చు, చాలా చలువగానే ఉంటుంది. ఇది ఇట్లా చేసే అంబ్లి చేసేదాని నుండి ఏమవుతుందంటే బాగా ఉంటుంది, కడుపు నొప్పి అది రాదు. రాగి దీని నుండి జీర్ణానికి బాగా వస్తుంది. చూడండి, ఇట్లా అంబ్లి తయారు చేసుకున్నా. దీనికి ఉప్పు అంతా వేసుకున్నాను. ఇది బాగా ఉడుకుతోంది.
నేను దీన్ని చల్లగా చేస్తున్నా. ఈ చల్లగా చేసినాకనే మనం మజ్జిగ వేసుకోవాలా, ముందే వేస్తే బాగుండదు. చూడండి, అట్లా తయారు చేసుకున్నాను రాగి మొలకల అమ్లి. దీనికి మనం కావాలంటే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు. ఏమి వద్దంటే ఊరికే అట్లా మజ్జిగ వేసుకొని తాగొచ్చు. ఇప్పుడు నేను ఇది పేలపిండి చేస్తున్నా, రాగుల మొలకలతో చేసిండే పిండితో ఇది. నేను దీనికి బెల్లము, నెయ్యి, మీరు కావాలంటే యాలక్కి వేసుకోవచ్చు. అండ్ కొన్ని పాలు వేసుకుంటున్నా ఉంట కట్టేకి. కలర్ గోడంబి, బాదామి అంతా మిక్సీకి వేసుకోవచ్చు. చూడండి, ఇది పేలపిండి, రాగి మొలకల పేలపిండి. పిల్లలకి ఎక్కడైనా మనం బయటికి పోవాలన్నా కానీ ఇది బాక్స్లో కానీ తయారు చేసి పెట్టుకొని పిల్లలకి ఇవ్వచ్చు. పిల్లలు మంచి పుష్టికరమైన ఇది ఆహారం ఇది. చూడండి ఎంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎండాకాలానికి బాగుంటుంది. నమస్తే.